Hyderabad నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service avakai.com. Free pickup, free packing. Hyderabad నగరంలోని బంజారాహిల్స్ లోని అంబేద్కర్ నాలా ఎరుపెక్కింది. నగరం నడిబొడ్డున తాజ్ బంజారా చెరువులోకి ప్రమాదకర రసాయనాలు కలుస్తున్నాయని స్థానికులు చెబుతున్నారు. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 10లోని నూర్ నగర్ నుంచి డ్రైనేజ్, వరద నీటి లైన్లలో కలుషిత జలాలు కలుస్తున్నాయంటున్నారు అక్కడి స్థానికులు. ఎరుపు రంగులో నాలాలో నీటి ప్రవాహం కనిపించడంతో జనం బెంబేలెత్తిపోతున్నారు. ఇటీవల భారీ వర్షాలకు చెరువులన్నీ నిండిపోయాయి, నాలాలు పొంగి ప్రవహించాయి. ఇదే అదునుగా రసాయన పరిశ్రమలు, తరలింపు ముఠాలు పరిశ్రమల వ్యర్థ జలాల్ని నాలాల్లో కలిపేస్తున్నాయనే ఆరోపణలుస్తున్నాయి. ఈ జలాలన్నీ కాలనీల్లోకి చేరుతున్నాయంటున్నారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు అంబేద్కర్ నాలా నీరు ఎరుపు రంగులో ప్రవహించిందని అక్కడి స్థానికులు ఆరోపిస్తున్నారు. వాసన భరించలేకపోతున్నామని చెబుతున్నారు. కాలుష్య మండలి, జలమండలి అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు అక్కడి స్థానికులు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 180059969969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.